భారీ స్థాయిలో సుంకాలు విధిస్తామని హెచ్చరించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చివరికి చైనాతో రాజీకి వచ్చారు. చైనాపై సుంకాలను 57% నుంచి 47%కి తగ్గిస్తూ చైనాకు కూడా అరుదైన లోహాల సరఫరాపై నియంత్రణను ఏడాది పాటు వాయిదా వేయడానికి, అలాగే అమెరికా సోయా ఉత్పత్తులను ఎగుమతి చేసుకోవడానికి అంగీకరించింది. ఈ ఒప్పందం దక్షిణ కొరియాలోని బుసాన్లో జరిగిన ట్రంప్ షీ జిన్పింగ్ భేటీ అనంతరం కుదిరింది. ట్రంప్ ఈ భేటీని అద్భుతంగా వర్ణిస్తూ వచ్చే ఏడాది ఏప్రిల్లో తాను చైనాకు పర్యటిస్తానని, ఆ తర్వాత జిన్పింగ్ అమెరికాకు వస్తానని తెలిపారు. అలాగే ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఫెంటానిల్ మత్తుమందు సరఫరా నియంత్రణ, ఇంధన వాణిజ్యం వంటి అంశాలపై కూడా చర్చలు జరిగాయి. అయితే ఎన్విడియా చిప్సెట్లు, టిక్ టాక్ నిషేధం, తైవాన్ వివాదం వంటి కీలక విషయాలు చర్చకు రాలేదు. చైనా వాణిజ్య శాఖ కూడా ఈ ఒప్పందాన్ని ధృవీకరించినప్పటికీ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇది తాత్కాలిక ఉపశమనం మాత్రమేనని తెలిపారు. ఇదే సమయంలో కెనడాపై విధించిన టారిఫ్లను ఎత్తివేయాలని అమెరికా సెనెట్ తీర్మానం చేసింది.